కార్తీక పురాణం ఇప్పటివరకు నాలుగు అధ్యాయాలు పూర్తయ్యాయి. ఇప్పుడు ఐదో అధ్యాయం ప్రారంభించబోతున్నాం.
ఐదో అధ్యాయం వనభోజన మహత్యము. దీపారాధన గొప్పతనాన్ని విన్న జనక మహారాజుకు వనభోజన విశేషాన్ని వివరిస్తాను, సావధానుడై వినవలసిందని వశిష్ఠముని చెప్పనారంభించాడు. రాజేంద్ర, కార్తీక మాస గొప్పతనాన్ని ఎంతని వర్ణించను? ఈ నెలలో గీతాపఠనం వల్ల కలిగే పుణ్యము వర్ణనాతీతము. కనీసం భగవద్గీతలో ఏ ఒక్క శ్లోక పాదాన్నైనా కంఠస్థం చేసినా వారి అదృష్టాన్ని ఏమని చెప్పగలను? అట్టివారు శ్రీమన్నారాయణుని కృపకు పా పాత్రులై తరిస్తారు. వారి పురాకృత పాపాలు నశించిపోతాయి. ఈ నెలలో వనభోజనము అత్యంత ప్రశస్తము. వనభోజనం వలన విష్ణులోకం సిద్ధిస్తుంది. నిత్య నైమిత్తిక కర్మలందు కానీ భోజన కాలమందు కానీ భ్రష్టులు, శూద్రులు, సూతకం కలవారి వల్ల కలిగే సందర్శన, సంభాషణ, స్ప స్పర్శాది దోషాలు తొలగిపోతాయి. చెట్లు, లతలు, మొక్కలు గల వనమందు ఉసిరి చెట్టు ముంగిట సాలగ్రామం ఉంచి విష్ణుమూర్తిని ప్రార్థించి యథావిధి దక్షిణ తాంబూలాలు ఇచ్చి పూర్ణకుంభాన్ని నివేదించి బంధుమిత్ర సపరివార సన్నిహితులతో కూడిన పంక్తి భోజనం చేసే వారి జన్మ ధన్యము. వారిని సమస్త పాపాల నుండి విముక్తులను చేసి దివ్యత్వాన్ని కలుగు చేస్తుంది. పూర్వం ఒక బ్రాహ్మణ బాలుడు దురాచార సంపన్నుడై తండ్రిచే శపించబడి కార్తీక మహాత్యం విన్నందున పునీతుడై తరించాడన్నాడు వశిష్ఠుడు. మునిరాజా, ఎవరా బ్రాహ్మణుడు? ఏమతని దుష్కృత్యాలు? తండ్రి వలన పొందిన శాపమేమి? శాపవిముక్తిని పొందిన తీరేమిటి? వివరించవలసిందని జనకుడు ప్రార్థించాడు. పూర్వం కావేరీ నదీ తీరంలో దేవశర్మ అనబడే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. దేవతారాధనయందు, ధార్మిక చర్యలయందు శ్రద్ధాభక్తులు గల ఆచార్యవంతుడు. ఆ బ్రాహ్మణుకి దేవదత్తుడు అనబడే దురాచార సంపన్నుడైన కొడుకు ఉండేవాడు. తాను విజ్ఞానినన్న గర్వంతో అతడు తండ్రి చేసే పనులన్నింటినీ హేళన చేస్తుండేవాడు. కోపంతో అందరినీ తూలనాడుతుండేవాడు. ఏ విధంగానైనా కుమారుణ్ణి సన్మార్గ ప్రవర్తుణ్ణి చేయాలని ఆ తండ్రి ఎంతగానో ఆరాటపడుతుండేవాడు. ఒకనాడు తన కుమారుణ్ణి చేరబిలిచి, నాయనా, రాను రాను నీ ఆగడాలు శృతిమించుతున్నాయి. ఎవరు ఏ పని చేసినా విమర్శిస్తున్నావు, జగడాలు పోతున్నావు. మనది సద సదాచార కుటుంబం, పూజలు పునస్కారాలతో పునీతమైన కుటుంబం, అందరినీ సమాధ సమాదరించు సమున్నత కుటుంబం. అవధులు తప్పి పాపకర్మిష్టవై పతనమైపోతున్నావు. ఇకనైనా వివేకవంతుడవవ్వు, సన్మార్గవర్తనుడై భక్తి తత్పరుడివై మసులుకోవలసిందని మందలించాడు. అందుకు ఆ కుమారుడు తండ్రిని వెటకారము చూస్తూ, లేనిపోని వృధా ప్రయాసాలతో అయిన వారిని కాని వారిని నమ్ముకొని భక్తి ఉత్సవాలు సంతర్పణలు అంటూ వృధా ఖర్చుతో జీవించే నీకు ఇహభోగ సుఖాలు, చెలిమి కలిమి స్వేచ్ఛా విహారాలు నీకేం తెలుస్తాయని ఎకసెకాలాడాడు. నాయనా, నువ్వు నన్నేమన్నా పర్వాలేదు, జనంలో మంచి పేరు తెచ్చుకుని తెచ్చుకునే పనులు చెయ్యి. పూజలు, పునస్కారాలు, ఆరాధనలు పరాన్ని కాపాడుతాయి. ఇది కార్తీక మాసం పుణ్యప్రదమైన నెల. ఈ నెలలో చేసే స్నాన సంధ్యాలు, దీపారాధనలు, సమారాధనలు, సంతర్పణలు సమస్తమైన పాపాలు పోగొడతాయి, ఉత్తమగతులను కలుగు చేస్తాయి. ఈ నెలలోనైనా నియమబద్ధంగా నీతిగా ధర్మకార్యాలతో గడుపు అని ప్రబోధించాడు ఆ తండ్రి. తండ్రి, నీవెంత అమాయకుడవు! నెలలు కొన్ని మంచివి కొన్ని చెడ్డవి అనుకోవడమే నీ అమాయకత్వం. గుళ్ళలో దీపాలు వెలిగిస్తే పుణ్యమేమో కానీ ఇళ్లలో వెలిగించుకుంటే వెలుతురు కలుగుతుంది. వనభోజనాలని పేరు పెట్టి అయిన వారికి కాని వారికి సంతర్పణ చేయుట కన్నా చుట్టాలకు, బంధువులకు, మిత్రులకు ఇంట ఇంత వండి వార్పించి పెడితే సంతృప్తులవుతారు. మనకింత పెట్టే మంచి మనస్సు కలిగి ఉంటారని దుర్భాషలాడాడు. అందుకు ఆ తండ్రి ఆగ్రహించి, ఓరి మూర్ఖుడా, నేను చెప్పే మాటలు పెడచెవిన పెట్టడమే కాక హేళన చేస్తున్నావు. నీవిక మానవునిగా మనగలుగుటకు తగవు. మూషికానివై ఏ చెట్టు తొర్రలోనో బతుకు అని శపించాడు. ఆ కన్నతండ్రి అతని వాక్కులకు భయకంపితుడై దేవదత్తుడు తండ్రి పాదాలపై పడి, నా అవివేకానికి ఇంతటి కఠిన శిక్ష, కనికరించు, శాప విమోచనాన్ని అనుగ్రహించు అని కాళ్ళవేళ్ల పడ్డాడు. పడి వేడుకున్నాడు. నాయనా, నా మాటలకు తిరుగులేదు. నా శాపాన్ని నీవు అనుభవించ అనుభవించవలసిందే. పశ్చాత్తాపడుతున్నావు కనుక నీవెప్పుడు కార్తీక మాస మహత్యాన్ని వింటావో ఆనాడే నీకు శాప విమోచనం కలుగుతుందని వివరించాడు. ఆ వెను వెంటనే దేవదత్తుడు మూషికంగా మారిపోయి కావేరీ నదీ తీరాన గల గజారణ్యంలో ఒక వటవృక్షం తొర్రలో నివ నివసించసాగాడు. కొంతకాలానికి విశ్వామిత్ర మహర్షి శిష్య సమేతంగా వనభోజనం నిమిత్తంగా గజారణ్యానికి వచ్చాడు. కార్తీక మాస స్నానం చేసి చెట్టు కింద శ్రీమన్నారాయణని ఆరాధించి కార్తీక పురాణాన్ని శిష్యులకు వినిపించుండగా చెట్టు తొర్రలోని మూషికము బయటకు వచ్చి పూజా ద్రవ్యాల్లో తినదగు వస్తువు ఏదైనా దొరుకునని నిరీక్షించుచుండెను. ఆ దారిన పోతున్న కిరాతకుడొకడు విశ్వామిత్రుని వారి శిష్యగణాన్ని చూసి ఎవరో బాటసారులని వారి వద్దనున్న ధనమును అపహరించవలెనని వచ్చినవాడు ఆ మునీసులను చూసి మనస్సు మారి సంస్కారం కలిగి విశ్వామిత్రునికి నమస్కరించి, అయ్యా, తమరెవ్వరు? తమ దర్శన మాత్రమున నాలోని క్రౌర్యం తొలగి ఆనందము కలుగుచున్నది. తామునర్చు పూజ ఏమి చెప్పి నన్ను కృతార్థుని చేయమని వేడుకున్నాడు. ఓయి, నేను విశ్వామిత్రుడను. వీరందరూ నా శిష్యులు. ఇది కార్తీక మాసము. ఈ నెలలో చేయు కార్యములు పుణ్యప్రదము. నదీ స్నానం చేసి విష్ణువును ఆరాధించి వనభోజనం చేయువారికి పుణ్యగతులు కలుగుతాయి.
ఈ కారణం వల్ల నీకు జ్ఞానోదయం అయ్యింది. కావున నీవు కార్తీక వ్రతాన్ని చేసినా జీవన్ముక్తుడు కాగలవని విశ్వామిత్రుడు వానికి బోధించాడు. విశ్వామిత్ర మహర్షి కార్తీక పురాణాన్ని, వనభోజన విధానాన్ని, పూజను చెప్పగా విన్న ఎలుక యథాప్రకారంగా బ్రాహ్మణ బాలుడయ్యాడు. విశ్వామిత్ర మహర్షికి నమస్కరించి అనుమతి పొంది తన తండ్రిని చేరుకున్నాడు. కిరాతకుడు కూడా విశ్వామిత్రుని ఆదేశంతో పూజాధికములు నిర్వహించి ముక్తిని పొందాడు. మూషికానికి శాప విముక్తి కలిగిన వనభోజన మహత్యము కార్తీక పురాణము ఐదవ రోజు పారాయణము భాగము సమాప్తము.
ఈ వీడియోలో ఏమైనా నేను తప్పులు చేసి ఉంటే క్షమించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.